వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సూచన మేరకు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం మొదలుపెట్టి నూతనంగా కమిటీలు ఏర్పాటు చేయటం, మరీ ముఖ్యంగా సంజీవని లాంటి మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరంగా కాకుండా ప్రజల క్షేత్రంలో ఉద్యమం చేపట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాంది పలికింది. సంతకాల సేకరణ చేసి ప్రజల అభిప్రాయం, మరి ప్రజల ఆకాంక్ష తగ్గట్టు ప్రవర్తించని ప్రభుత్వానికి వినపడేటట్టు గవర్నర్ గారి దృష్టి ద్వారా తెలియచేయాలని సంతకాల సేకరణ చేస్తున్నాం. దయచేసి ప్రతి వైఎస్ఆర్ నాయకుడికి, కార్యకర్తకి అభ్యర్థిస్తున్నాను. గురజాల నియోజకవర్గంలోని వచ్చే వారం 10 రోజులు ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ఇప్పటికే కొన్ని గ్రామాలు వార్డులు నాయకులు తిరిగారు. కన్వీనర్తో సహా ఆ మండలంలో, ఆ పట్టణంలో ఉన్న ముఖ్య నాయకులందరూ వార్డులలోకి, గ్రామాల్లోకి వచ్చి కమిటీలు వేస్తారు. అలాగే సంతకాల సేకరణ ఏదైతే మనం బ్రహ్మాండమైన మెడికల్ కాలేజు మన ప్రాంతంలోనే తెచ్చుకున్నాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించి ఒప్పించి 500 కోట్లతో 600 పడకల హాస్పిటలు, సుమారు సంవత్సరానికి 700 నుంచి 750 మంది చదువుకునేటట్టు వైద్య విద్యని, నర్సింగ్ విద్యని తీసుకొచ్చాం. 60% కాలేజీ పూర్తయింది, 90% హాస్పిటల్ పూర్తయింది. కానీ నత్తనడకన పనులు సాగుతున్నాయి. ఇది ప్రైవేట్ పరం కాకూడదు, ఇది ప్రజల ఆస్తి, దీన్ని ఇలాగే కొనసాగించాలని వైఎస్ఆర్సీపీ ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టు ఈరోజు ఈ ఉద్యమం సాగుతుంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే కొత్త కమిటీ, జెండా మోసే ప్రతి కార్యకర్తకి గౌరవం ఉండాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష. అందుకే వాళ్ళందరినీ ఏదో కమిటీలో వేసేటట్టు ఇప్పటికే సీనియర్ నాయకులు అందరితో మాట్లాడారు. కర్ర పట్టుకుని వచ్చే ప్రతి కార్యకర్త, ధర్నాకు నిలబడే ప్రతి నాయకుడు, ప్రతి పల్లెలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో పోస్టు పెట్టే ప్రతి యువకుడు కూడా ఈ కమిటీల్లో ఉండాలి. ఏదో ఒక కమిటీ, అది గ్రామ కమిటీ, యూత్ కమిటీ, రైతు కమిటీ, లేదు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా కమిటీలు, ఇలాగా ప్రతి గ్రామానికి దాదాపు 7 నుంచి 10-15 అనుబంధ విభాగాలు ఏర్పాటు చేశాం. ప్రతి నాయకుడికి గుర్తింపు కార్డు ఇస్తాం సంక్రాంతి కల్లా. కనుక దయచేసి నేను విజ్ఞప్తి చేసేది, మీరు ఏ కమిటీలో అయినా సరే మీకు నచ్చిన కమిటీలో మీరు ఉండేటట్టు మీ పేరు నమోదు చేసుకోండి. రేపు తప్పకుండా ఇవన్నీ కూడా కంప్యూటర్ చేసి కష్టాల్లో ఎవరున్నారు వాళ్ళు కార్డులు ఇచ్చి కష్టపడిన వాళ్ళకి రేపు ఫలితాలు వచ్చేటట్టు ఉంటాయి. కేవలం గ్రామ వార్డు ప్రెసిడెంట్ ఉంటేనే ముఖ్యం కాదు, ఈ కమిటీలో ఏ పదవి తీసుకున్నా అన్ని సమానంగా చూస్తాం. ఈరోజు సమయం చేసుకుంటూ పోవడానికి ఈ కమిటీలు అన్నీ ఉంటాయి. త్వరలో ప్రతి గ్రామంలోని ఈ కమిటీతో స్వయంగా నేనే మీటింగ్ పెడతాను. కమిటీలు పూర్తయిన తర్వాత ఈ లోపల అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో కూడా రచ్చబండ కార్యక్రమంలో పాలు పంచుకోవటం ఉంటుంది. ఈరోజు చర్లగుడిపాడులో పాలు పంచుకుంటున్నాం, రేపు మాచవరం రుక్మిణీపురంలో, బహుశా వచ్చే వారం దీపావళి అయిపోయిన తర్వాత దాచేపల్లి మండలంలో కూడా భాగస్వాములు అవుతాం. కనుక మరొకసారి నేను వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అభ్యర్థించేది, దయచేసి ఏదో ఒక కమిటీలో, ఎందుకంటే మీరు ఈరోజు కష్టపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం, ఆ కష్టానికి ప్రతిఫలం ఉండాలి, గుర్తింపు ఉండాలంటే మీరు ఈ కమిటీలో మీరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే సీనియర్ నాయకులందరూ కూడా మీ గ్రామాలు వార్డులు వచ్చి మీతో మాట్లాడి సంప్రదింపులు చేసి ఒక ఉన్నతమైన కమిటీని ఏర్పాటు చేస్తారు. దీంట్లో గ్రామంలోనే నిర్ణయించాలనేది మా అభిలాష. ఏదో నా పక్కన ఉన్నవాడో, నా ఎదుటున్నవాడో, నా ముందున్నవాడో కాదు, గ్రామంలో ఎవరైతే క్షేత్రస్థాయి పోరాటం చేస్తాడో వాళ్ళకే ప్రాముఖ్యత ఉంటుందని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాను.